Bhupalpally జిల్లా కేంద్రంలోని కృష్ణా కాలనీలోని సింగరేణి హై స్కూల్ ను ఏరియా జనరల్ మేనేజర్ ఏనుగు రాజేశ్వర్ రెడ్డి ఆకస్మిక తనిఖీ చేశారు. పాఠశాలలోని పరిసరాల శుభ్రతను, టాయిలెట్లను పరిశీలించారు. విద్యార్థులకు ఏమైనా సమస్యలు ఉంటే తెలియజేయాలని, వాటిని త్వరగా పరిష్కరించేలా చర్యలు తీసుకుంటామని తెలిపారు.
వదిలేస్తావా?
యాసిడ్ తెప్పించుకోవాలి, బ్లీచింగ్ తెప్పించుకోవాలి, వేయాలి.
మీ కాంట్రాక్టర్
ఉంది అంటే మనం కొత్తగా ఎట్లా పెడతామో, మన ఇంట్లో ఎట్లా మెయింటైన్ చేస్తాం, మనమే కడుక్కుంటామా? మరి ఇట్లా గట్లుంటుందా? అవన్నీ కుదర మీరు బ్లీచింగ్ పౌడర్ కానీ యాసిడ్ కానీ తెప్పి ఇవ్వండి.
యాసిడ్.
మొత్తం నాకు ఎగ్దమ్ బయటకు కనబడాలి. అట్లా ఏదో నీళ్ళు అట్లా పోసి చేస్తున్నారు. నిన్న ఎవరైనా పోతారా అట్లా కట్టుంటే?
సార్
Sir, morning section 26.
ఎంతమంది ఉన్నారు పిల్లలు? 26. అందరూ లాస్ట్ ఇయర్ నైన్త్ చదివిన వాళ్ళేనా, కొత్తగా చేరిన అందరు లాస్ట్ ఇయర్ ఎవరు?
లాస్ట్ ఇయర్ రిజల్ట్ ఎంత?
Actually, she is not
మాట్లాడరు, ఏ school నుంచి వచ్చారు?
a newcomer, sir. Already she was an old student of our school. She went to other school and she
marks ఎక్కువ వచ్చినాయి కదా, జే మార్క్స్ తీసేసి వాళ్ళకు సన్మానం చేశాం.
Last year
so ఈసారి కూడా ఖచ్చితంగా 100% అందరూ పాస్ కావాలి. ఫస్ట్ క్లాస్ అందరు ఫస్ట్ క్లాసే ఉండాలి, కింద ఎవరు ఉండరు. స్కూల్లో టీచర్స్ బాగున్నారా?
అన్ని సబ్జెక్ట్స్కి వస్తున్నారా?
అన్ని సబ్జెక్ట్స్ వస్తున్నారా? Okay, good. ఇంకా ప్రాబ్లమ్స్ ఉన్నాయా?
చెప్పాలి ఓపెన్గా. మీరు ధర్నాలు నిరసనలు కాదు, ఇక్కడే ఓపెన్గా చెప్పాలి.
మీ ప్రాబ్లమ్స్ ఏమన్నా చెప్పండి.
మేము వచ్చి రిక్వెస్ట్ చేసి మేము చెప్తాం ఆన్సర్.
కొత్తగూడెం పంపిస్తున్నా. ఆ సార్ ఆ సంతకం అయ్యేదాకా అక్కడే ఉంటాడు, ఉండి ఆ ఫైల్ పట్టుకొని వస్తాడు.
నెక్స్ట్ వీక్లో అయిపోద్ది, నెక్స్ట్ వీక్లో అయిపోద్ది.
నెక్స్ట్ వీక్లో అయిపోతుంది, ఓకేనా? మన ఏంటంటే గవర్నమెంట్ కంపెనీ కాబట్టి వాళ్ళు కొద్దిగా రేట్ ఎక్కువ వేసుకున్నారు. సో దాంతో నెగోసియేషన్స్ అవి కొద్దిగా ఈ నెక్స్ట్ వీక్లో ఈ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది.
అయినా వచ్చి మీరు ఇబ్బంది పడుతూనే వచ్చినందుకు చాలా గ్రేటే మీరు. కాకపోతే చదవండి, బాగా చదవండి, అది ఇంపార్టెంట్. ఇవన్నీ ఏముంది
మీరు ఎక్కడెక్కడికి వస్తారు?
చెప్పండి.
చెప్పండి, మీ ఏరియా చెప్పండి, ఎక్కడి నుంచి?
చెప్పండి
Yeah, area.
పేరు, ఏ ఏరియా?
పార్లమెంట్ లోకలే.
లోకల్
లోకల్ కాదమ్మా, 18 కాలనీ.
రామప్ప.
రామప్ప కాలనీ.